Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్యవార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VCI న్యూస్. ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన కిలో బియ్యం వాసవీయుల సేవా గుణానికి నిదర్శనం కావాలి. International president R Ravichandran. V five zero two A జిల్లాలో అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ చేతుల మీదుగా శాశ్వత ప్రాజెక్టు ప్రారంభం.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
VCI న్యూస్. ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన కిలో బియ్యం వాసవియన్ల సేవా గుణానికి నిదర్శనం కావాలి. International president R Ravichandran. Service to life, సేవకై జీవించు. Vasavi Clubs International నినాదం స్ఫూర్తిగా మన అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ ఒక గొప్ప సేవా కార్యక్రమానికి పిలుపునిచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం లీప్ ఇయర్ అంటే ఏడాదిలో ఒక రోజు ఆనందంగా సంతరించుకున్న సంవత్సరం కావడంతో ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన ఈ సేవా కార్యక్రమానికి పిలుపునిచ్చారు. నాలుగేళ్లకొకసారి వచ్చే ఈ అదనపు రోజును దీనుల కళ్లల్లో ఆనందాన్ని నింపేందుకు వినియోగించమని ఆర్ రవిచంద్రన్ కోరారు. ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన ప్రతి వాసవియన్ ఒక కిలో బియ్యాన్ని అభాగ్యులకు దానం చేయాల్సిందిగా అంతర్జాతీయ అధ్యక్షులు పిలుపునిచ్చారు. ఆ రోజున కనీసం ఒక కిలో బియ్యం ఇవ్వాలని, ఆపై వాసవియన్లు తమ శక్తి కొద్దీ డొనేట్ చేయవచ్చునని ఆర్ రవిచంద్రన్ సూచించారు. ఆకలితో ఉండే పేదవానికి ప్రతి గింజ విలువైనదని, ప్రతి ముద్ద అతిపెద్ద సాయం అని ఆయన వ్యాఖ్యానించారు. అందుకే కిలో బియ్యం దానం చేయాలని సూచిస్తున్నామని, అయితే విశాల హృదయులైన మన వాసవియన్లు ఈ సేవా కార్యక్రమంలోని స్ఫూర్తిని అర్థం చేసుకుని తమకు వీలైనంత బియ్యం ఉచితంగా పంపిణీ చేయాలని అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ పిలుపు ఇచ్చారు. రెండు వేల ఇరవై నాలుగులో అంతర్జాతీయ అధ్యక్షులు పిలుపు ఇచ్చిన తొలి సేవా కార్యక్రమం కావడంతో కిలో బియ్యం వితరణ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు జిల్లా గవర్నర్లు తమ జిల్లాలోని డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ సర్వీసెస్ ఆఫీసర్ పర్యవేక్షణలో సన్నాహాలు చేస్తున్నారు. ఈ సేవా కార్యక్రమం గురించి తమ జిల్లా వాట్సాప్ గ్రూపుల ద్వారా క్షేత్రస్థాయి క్లబ్బులకు సమాచారం చేరవేస్తున్నారు. ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన అభాగ్యులకు బియ్యం వితరణ చేస్తున్న సేవా కార్యక్రమాన్ని ఫోటో తీసి Vasavi Mission Today and Vasavi News WhatsApp గ్రూపులలో post చేయవలసిందిగా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ are Ravichandran సూచించారు. తొలుత V C I news channel Vasavi Mission టుడేలోను, ఆపై వాసవి న్యూస్ మార్చి సంచికలోను మీరు చేసే సేవా బియ్యం కార్యక్రమం, దానం సేవా కార్యక్రమం ప్రసారం ప్రచురణ జరుగుతాయి.
నాకు ఒక బాబు, తర్వాత ఫైవ్ ఇయర్స్ వరకు మళ్ళీ నాకు పిల్లలు లేరు.
I had infertility problem.
So చాలా హాస్పిటల్స్కి కన్సల్ట్ అయ్యాము.
After coming to Homeocare, I got conceived.
నేను సిక్స్ మంత్స్ ప్రెగ్నెన్సీ రన్నింగ్లో ఉంది.
I am happy with Homeocare International.
Homeocare International.
V five zero two A జిల్లాలో అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ చేతుల మీదుగా శాశ్వత ప్రాజెక్టు ప్రారంభం. V five zero two A జిల్లాలో తొలి శాశ్వత ప్రాజెక్టును అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ ప్రారంభించారు. VASAVI CLUB గుడియట్టంలో ఆయన పర్యటించిన సందర్భంగా క్లబ్ ఆధ్వర్యంలో స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో శాశ్వత ప్రాజెక్టు కింద ఏర్పాటు చేసిన ఆర్ఓ ప్లాంటును ప్రారంభించారు. ఈ ప్రాజెక్టు విలువ పది లక్షల రూపాయలు. ఈ ఆర్ఓ ప్లాంట్ ద్వారా ఐదు వేల మంది మినరల్ వాటర్ను సేవించవచ్చు. ఈ ఏడాది జిల్లాలో చేపట్టిన తొలి శాశ్వత ప్రాజెక్టు కావడం విశేషం. ఇంకా ఈ కార్యక్రమంలో గౌరవ అతిథిగా గవర్నర్ రష్మి ఓలేటి, ప్రత్యేక ఆహ్వానితులుగా cabinet secretary M Lavanya, cabinet treasurer Acha Anand, region chairperson N Santosh Kumar, international programme coordinator C V Bhaktavatsalam పాల్గొన్నారు.
కాగా భక్తవత్సలం ఈ ప్రాజెక్టు ప్రధాన స్పాన్సర్గా వ్యవహరించారు. ఇంకా ఈ కార్యక్రమంలో VASAVI CLUB గుడియట్టం అధ్యక్షులు జేకే బాలరాజ్, స్థానిక M L A V Ammulu Vijayan, Gudiyatham chairman S Soundar Rajan, director of hospital and Vellore service organisation doctor Balachandran, Gudiyatham ప్రభుత్వ ఆసుపత్రి chief doctor Maran Babu, Rotary Club సభ్యులు కె జవహర్లాల్, రోటరీ క్లబ్ గుడియట్టం పూర్వ governor J K N Polini J K N Palini, K M G కళాశాల secretary K M G Rajendran, public prosecutor Vijay Kumar, Gudiyatham councillor Sumathi Mahalingam, advocate K M Bhupathi, Gudiyatham councillor R గోవిందరాజన్లు పాల్గొన్నారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే,
చాలా సేఫ్ అండ్ ఈజీ.
మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
V C వారి నిత్య వార్తా సమాహారం ఇంతటితో సమాప్తం. మళ్ళీ రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.